ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో టీమిండియా ఎదురులేని విజయాలతో ఫైనల్కు చేరుకుంది. గ్రూప్ దశలో టాపర్గా నిలవడంతో పాటు సెమీస్లో ఆస్ట్రేలియాను ఓడించి టైటిల్ పోరుకు అర్హత సాధించింది. దుబాయ్ వేదికగా ఆదివారం న్యూజిలాండ్తో జరగనున్న మ్యాచ్లో రోహిత్ సేన అమీతుమీ తేల్చుకోనున్నారు. ఈ మెగా వన్డే టోర్నమెంట్ తర్వాత టీమిండియాలో కీలక మార్పులు చోటు చేసుకోనున్నట్టు తెలుస్తోంది. ఇక 2025 ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత పలువురు క్రికెటర్లు వన్డేల గుడ్ బై చెప్పారు. స్టీవ్ స్మిత్ అలాగే ముష్ఫికర్ రహీం వన్డే క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ తన కెప్టెన్సీకి రాజీనామా చేశారు. ఇప్పుడు ఇదే బాటలో రోహిత్ శర్మ కూడా ఫైనల్ మ్యాచ్ తర్వాత వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటిస్తారా లేక కెప్టెన్సీకి గుడ్ బై చెప్తారనే ఊహాగానాలు క్రికెట్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఒకవేళ భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిస్తే బీసీసీఐ రోహిత్ శర్మకు ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వబోతోందని సమాచారం. ఫైనల్లో భారత్ విజయం సాధిస్తే రోహిత్ కెప్టెన్సీని మరో 2 సంవత్సరాల పాటు పొడిగించనున్నారట. క్రికెట్ వర్గాలు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. అంటే 2027 వన్డే ప్రపంచ కప్ వరకు రోహిత్ కెప్టెన్గా కొనసాగవచ్చని అంటున్నారు. అయితే ఈ విషయంపై head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar, Rohit Sharma ముగ్గురు ఒకసారి సమీక్షించుకున్నారు. రోహిత్ రిటైర్మెంట్ నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమైందని బీసీసీఐ వర్గాలు మరోపక్క చెప్తున్నాయి. రోహిత్ శర్మ వచ్చే ఏప్రిల్లో 38 ఏళ్లు పూర్తి చేసుకుంటారు. అంటే 2027 వన్డే ప్రపంచ కప్ నాటికి 40 సంవత్సరాలు దాటుతాయి. ఈ వయసులో కూడా వన్డే క్రికెట్ను కొనసాగిస్తారా లేక కెప్టెన్సీ నుంచి మాత్రమే తప్పుకుంటారన్నది ఆయన ఫిట్నెస్పై ఆధారపడి ఉంటుంది. రోహిత్ మనసులో ఏముందనేది ఇంకా బయట కూడా తెలియడం లేదు. రోహిత్ శర్మ గత ఏడాది టీమిండియాను 2024 టీ20 ప్రపంచ కప్ ఛాంపియన్గా నిలిపారు. ఆ తర్వాత అంతర్జాతీయ టీ20 ఫార్మెట్కు వీడ్కోలు పలికారు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు టీమిండియాను చేర్చడం ద్వారా మరో అరుదైన రికార్డును కూడా నమోదు చేశారు. Rohit ICC one day world cup, ప్రపంచ test championship, T20 world cup, Champions Trophy టోర్నీల్లో తన జట్టును ఫైనల్కు తీసుకువెళ్లిన ఏకైక కెప్టెన్గా నిలిచాడు. ఈ ఘనత ఇప్పటివరకు ఏ భారత కెప్టెన్కి దక్కలేదు. ఒకవేళ భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిస్తే రోహిత్ కెప్టెన్సీ ఇంకొంతకాలం కొనసాగుతుందా లేక రోహిత్ రిటైర్మెంట్ తీసుకుంటారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ మ్యాచ్ అంశంతో పాటు ఈ అంశం కూడా. మార్చి 9న ఫైనల్ తర్వాత బీసీసీఐ రోహిత్ భవిష్యత్తుపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే కెప్టెన్సీ విషయంలో మాత్రం మేనేజ్మెంట్ మార్పు వైపు మొగ్గు చూపుతున్నట్టు అనిపిస్తోంది. ఇక వచ్చే వరల్డ్ కప్ నాటికి జట్టును సిద్ధం చేసుకోవాలని దిగ్గజ కెప్టెన్ రోహిత్కి తెలుసు. ఇదే విషయం గురించి కోచ్, చీఫ్ సెలెక్టర్ కూడా అతనితో మాట్లాడారు. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియాను ఫైనల్కు చేర్చడం ద్వారా ఇంతవరకు ఏ కెప్టెన్కు సాధ్యం కాని ఘనత కూడా రోహిత్ శర్మ సాధించారు. ఇక ICC one day world cup, world chess championship అలాగే టీ20 ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నీలో జట్టును ఫైనల్కు తీసుకువెళ్లిన ఏకైక కెప్టెన్గా కూడా ఇప్పటికే చరిత్రకెక్కాడు. మొత్తానికి రోహిత్ భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది తెలియాల్సి ఉంది. మీ అభిప్రాయం ప్రకారం ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో తప్పక కామెంట్లో తెలియజేయండి.